నా పేరు రోటేరియన్ నాగ్పాల్ గారు, మరి సింధీ పంచాయత్ ప్రెసిడెంట్ అయిన, అలాగే రోటేరియన్ అనిక్ గారు వైజాగ్ నైట్స్ రౌండ్ టేబుల్ తాలూకా స్పెషల్ కోఆర్డినేటర్ ఈ ప్రాజెక్ట్కి. ఈవేళ మీ మీడియా ద్వారా మేము ఒక ఫ్రీ ప్రొస్థెటిక్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. మీడియా ద్వారా ఆ క్యాంప్ గురించి మీరందరూ కూడా ప్రజలకు తెలియజేస్తే ఇంకా ఎక్కువ మంది ఎవరైతే అండర్ ప్రివిలేజ్డ్ సొసైటీలోంచి చేతులు కోల్పోయారో వాళ్ళందరికీ free battery operated prosthetic arm ఇస్తాం. ఇది 4వ తారీఖు 5వ తారీఖు మార్చ్లో విశాఖపట్నంలో మన నవరోజీ రోడ్ దగ్గర సింధీ పంచాయత్ అని బిల్డింగ్లో పొద్దున్న 9 గంటలకు జరుగుతుంది. ఈ హ్యాండ్ ఏంటంటే ప్రతి హ్యాండ్ తాలూకు కాస్ట్, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 40,000 నుంచి 50,000 అవుతుంది. కానీ ఇది మీ అందరం కూడా ఉచితంగా అందరికీ అందజేస్తాం. సో ఎవరికైతే చేతులు పోయినాయో, ఈ మోకాల్ బోయి చేయి కింద నుంచి చేయిపోతే వాళ్ళకి ఇమీడియట్గా ఫిట్మెంట్ చేసి ఇచ్చేస్తాం. రెడీమేడ్గా చేతులు ఉంటాయి, అవి ఫిట్ చేస్తాం. అవి ఆ చేతులు ఫిక్స్ చైర్స్ కాదు, బ్యాటరీ ఆపరేటెడ్. దాంతోపాటు ఆ చేయి ఇలాగా మీకు ఆపరేట్ అవుతుంది. ఆ చేయితో మీరు అన్ని రకాల పనులు చేయొచ్చు. సపోజ్ ఈ మైక్, ఈ పేపర్ ఉంది, పేపర్ పట్టుకోవచ్చు, తల దువ్వుకోవచ్చు, కార్ నడపచ్చు, స్కూటర్ నడపచ్చు. ఎటువంటి పనులు ఏదైతే ఉన్నాయో మీరు ఒరిజినల్ చేతితో ఏం చేస్తున్నారో ఆ పనులన్నీ చేయొచ్చు. అదేవిధంగా ఈ చెయ్యిని ఎవరికైతే పైన పోయినాయో, కొంచెం మోచేయి పై పోయినాయో వాళ్ళందరికీ అడాప్టర్లు ఫిట్ చేసి అడాప్టర్తో చేతులు ఇస్తాం. దానికి ఒక రోజు ఎక్స్టెన్షన్ ఇచ్చి ముందు మెజర్మెంట్ తీసుకుని నెక్స్ట్ డే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఒకళ్ళతో వల్ల అయ్యేది కాదు. దీని గురించి ఇనాలి ఫౌండేషన్ పూణే వారు, అలాగే Rotary Club Poona downtown, Rotary Club Visakhapatnam central, Vizag Knights round table 225 మరియు సింధీ పంచాయత్ వీళ్ళందరూ సహకరిస్తున్నారు. వీళ్ళందరూ కోఆపరేషన్తో ఈ క్యాంప్ మేము కండక్ట్ చేస్తున్నాం. దయచేసి ఈ క్యాంప్ గురించి మీ పత్రికా ద్వారా, మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తే మేమందరం కూడా ఈ క్యాంప్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఇంతకుముందు ఈ క్యాంప్ మేము 2014లో చేశాము. తర్వాత 2 ఇయర్స్ బ్యాక్ కూడా చేశాము. అప్పుడు ఒక 100 మందికి పైగా చేతులు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే కాస్టింగ్ తీసుకున్నామో వాళ్ళకి ఈ ఇప్పుడు ఇస్తాం అన్నమాట. మీరు మీ అందరూ మాకు ఈ క్యాంప్ గురించి వర్డ్ స్ప్రెడ్ చేయడానికి హెల్ప్ చేయాలని కోరుతున్నామండి. ఎంతమందికి వీలైతే అంతమందికి మీరు చెప్తే మేము ఒక 250 మందికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో మీ సహకారం కోరుచున్నామండి. Thank you.
As Roundtable India and the chairman of VKRT 225, we are very proud to be associated with Rotary, Rotary Pune, Rotary Central for this noble cause. This is going to benefit a lot of people and we are happy to be associated with them. As Bal Sachin Garu have told, this is the thing we are doing free of cost. So we expect and we request all the press people over here to make sure the message goes on like wildfire and people come and participate for this. Thank you.
Namaste. We are in association with Pune Rotary, Pune Downtown and Inali, and we are also associated.